గుమగుమలాడే rava payasam రెడీ అయిపోయింది. హలో, ఈరోజు మనం సింపుల్గా అయిపోయే సూపర్ స్వీట్ తయారు చేసుకోబోతున్నాం. అదే rava payasam. ఎప్పుడైనా అప్పటికప్పుడు స్వీట్ తినాలి అనుకుంటే కనుక హ్యాపీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ మన ఇంట్లో ఉండేవి, అన్నీ రెడీగా పెట్టాను చూసారా. చిన్న కొలత చెప్తాను మీకు ఈజీగా ఉండడానికి. ఒక బౌల్ రవ్వ తీసుకున్నాను, బొంబాయి రవ్వ అంటాం కదా, సుజీ రవ్వ. రవ్వ ఎంత తీసుకుంటున్నామో షుగర్ అంతే తీసుకోండి, సరిపోతుంది. అలాగే ఇవేమో మనం నెయ్యిలో వేయించి వేయడానికి డ్రై ఫ్రూట్స్. ఇవి కొంచెం పౌడర్ చేసి వేసుకుంటే కనుక payasam కాస్త థిక్గా వస్తుంది అండ్ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ జీడిపప్పు ఇంకా బాదం, ఈ రెండింటిని మనం మిక్సీలో జస్ట్ పౌడర్ చేసుకోవాలి. మరీ ఫైన్ పౌడర్ అవసరం లేదు, మధ్య మధ్యలో కనిపిస్తే సరిపోతుంది. ఇలా మరీ ఫైన్గా అవసరం లేదు, మధ్య మధ్యలో మనకు ఆ పలుకులు కనిపించినా కూడా పర్లేదు. ఇలా వేయడం వల్ల ఏమవుతుంది అంటే payasam చాలా రిచ్గా టేస్టీగా ఉంటుంది, కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుందాం రండి. ఫస్ట్ పొయ్యి మీద ప్యాన్ పెట్టుకున్నాను. ఇది చూడండి, మన ఇంట్లో చేసుకున్న నెయ్యి భలే రవ్వ రవ్వగా వచ్చింది కదా. ఒక టీ స్పూన్ నెయ్యి వేసాను. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా మంచి కలర్ రావాలి. మరీ ఎక్కువ కలర్ వచ్చినా కూడా డ్రై ఫ్రూట్స్ బాగుండవు. సో కొంచెం లైట్ కలర్ ఉన్నప్పుడు తీసేసామనుకోండి, మిగతా వేడికి ఇంకొంచెం కలర్ వచ్చేస్తుంది. ఏదైనా స్వీట్లో మంచి జీడిపప్పు ఉంటేనే ఆ స్వీట్ రుచి మరింతగా పెరుగుతుంది కదా. డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ మిగిలిన నెయ్యిలోనే బొంబాయి రవ్వ వేసేసి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. రవ్వ ఎంత బాగా వేగితే payasam అంత బాగుంటుంది. ఇప్పుడు మనకి ముద్ద ముద్దగా కనిపిస్తుంది కదా, ఒక్కసారి రవ్వ వేగిన తర్వాత లైట్గా అయిపోతుంది. ఇలా కదుపుతూ ఉంటే విడివిడిగా వచ్చేస్తుంది. మంచి కలర్ రావాలండి. వేగిన తర్వాత మనకి మంచి సువాసన వస్తుంది. ఇంకొక 2 మినిట్స్ వేయించుదాం మెల్లిగా, అటు ఇటు వెళ్లకుండా నిదానంగా ఒక దగ్గర ఉండే రవ్వని మంచిగా వేయించుకోవాలి. ఇది మెయిన్ పార్ట్. పాలు ఆల్రెడీ కాగబెట్టి రెడీగా ఉన్నాయి. పాలు ఇందులో వేసేసుకోవాలి. పాలల్లో రవ్వ చక్కగా ఉడకాలి. ఇంత చిన్న కప్పుకి నేను 1 లీటర్ మిల్క్ వేసాను. మీరు కొంచెమే చేసుకోవాలి అంటే కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ల రవ్వ సరిపోతుంది. ఎందుకంటే కొంచెం రవ్వలోనే ఎక్కువ payasam అవుతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇన్ కేస్ మీకు ఏమైనా గట్టిగా అయితే కొంచెం మిల్క్ యాడ్ చేసుకోండి, బట్ కొంచెం రవ్వనే వేసుకోండి. ఇప్పుడు రవ్వ కాస్త ఉడికిన తర్వాత ఇప్పుడు మనం చేసుకున్న డ్రై ఫ్రూట్ పౌడర్ వేసేసుకోవాలి. అలాగే చక్కెర కూడా.
ఇప్పుడు కాస్త ఉడకనివ్వాలి, ఒక 2 నిమిషాలు. కొంతమంది డ్రై ఫ్రూట్ పౌడర్ వేయరు, బట్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, రిచ్గా ఉంటుంది. ట్రై చేయండి. షుగర్కి బదులు కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఎప్పుడైనా సరే రవ్వ పాలలో ఉడికింది అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే చక్కెర వేసుకోవాలన్నమాట. చక్కెర వేసి చక్కెర అంతా కరిగిపోయి ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు మనం ఇందులో ఇలాచి పొడి వేసుకోవాలి. ఇలాచి పొడి వల్ల రుచి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. బాగా మరుగుతూ ఉన్నప్పుడు మళ్ళీ మనం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. ఇందాక వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కొన్ని నేను గార్నిష్కి పక్కన పెట్టేసి, ఆహా కిచెన్ అంతా గుమగుమలాడిపోతుంది. సింపుల్ rava payasam. ఇప్పుడు చాలా పల్చగా అనిపిస్తుంది, కానీ కాస్త చల్లబడ్డాక చిక్కబడుతుంది. మరీ చిక్కగా ఉన్న payasam బాగుండదు. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. గుమగుమలాడే rava payasam రెడీ అయిపోయింది. పోరింగ్ కన్సిస్టెన్సీలో ఉండాలి ఎప్పుడైనా సరే. పైనుండి ఇంకొంచెం డ్రై ఫ్రూట్స్ ఇలా యాడ్ చేద్దాం. ఇలా rava payasam చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. స్వీట్స్ ఇష్టపడే వాళ్ళకి భలే నచ్చుతుంది. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Take care, bye.